ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక సంవత్సరం నుండి, అంటే రెండు వేల ఇరవై మూడు నుండి ఒక సంవత్సర కాలం హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పర్యటిస్తూ అక్కడే ఈసారి ఎన్నికల బరిలో దిగాలి, ఉండాలి అని భారతీయ జనతా పార్టీ తరపున పొత్తులు అనే మాటే రాని ముందు, పొత్తు ప్రస్తావనకి ముందే భారతీయ జనతా పార్టీ తరపున నిలబడడానికి నా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. పొత్తులు కుదరడం తదుపరి కూడా నేను ఈ బరిలో నేను నిలబడతాననేటువంటిది స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే పార్టీ తరపున కానీ లేదా ఇతర పొత్తుల కారణంగా కానీ హిందూపురం సీటు వస్తుంది వస్తుంది అని చెబుతూనే తర్వాత ఏ సమాచారం లేకుండా అది బీజేపీకి ఇవ్వట్లేదనేది ప్రకటించారు. దాని మూలాల్లో వెళ్ళి ఎందుకు బీజేపీకి ఇవ్వాలి, ఇక్కడ నేను నిలబడున్నాననేటువంటిది ప్రశ్నిస్తే స్వయంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు chandrababu naidu గారు స్వయంగా అన్న మాటలు ఏంటంటే, స్వామీజీకి ఇస్తే ముస్లింలందరూ మాకు దూరం అవుతారు అనేది ఆయన స్పష్టంగా చెప్పారు. అంటే ఒక ముస్లింల కోసం ఒక స్వామీజీని తాకట్టు పెట్టడానికి ఆయన సిద్ధమైపోయాడు. ముస్లింల కోసం ఎనభై ఐదు శాతం హిందువుల ఓటు బ్యాంకుని బొందలో పెట్టడానికి ఆయన సిద్ధమైపోయారు. ముస్లింల కోసం ఒక హిందూ సమాజానికి ప్రాతినిధ్యం వహించే నన్నే పక్కకు పెట్టేశారు. కాబట్టి నేను ఈ విషయంలో ఏమనుకున్నానంటే, ఓకే, ఎంపీకి ఇలా తిరకాసు పెడితే నేను ఎమ్మెల్యేగా కూడా వేస్తాను, హిందూపురం ఎమ్మెల్యేగా కూడా నేను బరిలో దిగుతాను, ఇండిపెండెంట్గా దిగుతాను. నాకు భారతీయ జనతా పార్టీ అనేది నా సిద్ధాంతానికి అనుకూలమైనటువంటి వ్యవస్థ. అంతేకాకుండా హిందూ సమాజానికి సంబంధించినటువంటి వందలాది మంది ఈరోజు వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా హిందూపురం ఎంపీగా వేస్తాను, హిందూపురం ఎమ్మెల్యేగా కూడా వేస్తాననేటువంటిది మీ అందరి ముందు చెప్తున్నాను.
సార్, ఇప్పుడు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి?
ఇక్కడికి ఒకసారి నేను పార్టీకి చెప్పాలి కదా, నా బాధ్యత కదా, వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా ఎందుకు నేను నిలబడుతున్నాననేది. పది మాటలు చెప్పి వంద రకాలుగా చేసేది నాకు చేత కాదు. ఒకటే మాట, ఒకటే బాట, స్పష్టంగా నేను చెప్పాను.
ఇప్పటిదాకా మాట్లాడారు కదా, ఏం చెప్పారు మీకు?
ఇప్పుడు ఆల్రెడీ పార్టీలో చాలా మంది సీనియర్స్ పోటీ పడుతున్నారు, కొత్త వాళ్ళకే సీట్ ఇస్తున్నారు, పాత వాళ్ళకి ఇవ్వట్లేదని. హిందూపూర్ నుంచి కూడా ఆల్రెడీ చాలా మంది పోటీ పడ్డారు కదా మరి.
అవును, పడితే ఇప్పుడు నాకు ముందు నుంచి పార్టీ చెప్పింది కదా, పొత్తులో లేనప్పుడే నేను దిగాను కదా, పొత్తులో లేనప్పుడే దిగాను. సో మధ్యాహ్నం వచ్చేసి సాయంత్రం పార్టీ సీటు తీసుకున్న వాళ్ళు కొత్త వాళ్ళ పాత వాళ్ళ?
సో ఇవాళ మీరు మాట్లాడిన తర్వాత పార్టీ అధిష్టానం ఏం చెప్పింది?
పార్టీ అధిష్టానానికి నేను చెప్పడం చెప్పాను, ఎందుకంటే నా వైఖరి నేను చెప్పాను.
అంతే.
ఒక మాట నేను నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నాను అనేటువంటి చెప్పాలి కదా, నా బాధ్యత కదా, నేను చెప్తున్నాను.
దానికి దానికి మీ ఏం సమాధానం ఏమొచ్చింది?
విజయవాడ
కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా ఏంటనంటే సమాధానము దానికి స్పందన అనేటువంటిది కాకుండా వాళ్ళు కూడా ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. కారణం ఏంటనంటే స్వామీజీగా నేనిచ్చిన మాటని నేను వెనక్కి లాక్కోవాలా? నా సమాజం ముందు, ఈ హిందుత్వం ముందు ఓటమి గెలుపు అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. I'm not worried about it. ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉండాలి. ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయారు, ఎన్టీ రామారావు కూడా ఓడిపోయారు. ఓటమి అనేది ఇక్కడ కాదు, గెలుపు అనేది కాదు, మాట. మనం ఇచ్చిన మాటకి కట్టుబడి ఉన్నామా లేదా. నేను వాళ్ళలాగా రోజుకో మాట నేను మార్చలేను.
విజయవాడ సెంట్రల్లో మీకోసం బీజేపీ అసెంబ్లీ సీటు కోసం ట్రై చేసింది అనేటటువంటి ప్రచారం కూడా ఒకటి ఉంది.
కాబట్టి తప్ప అవన్నీ నాకు తెలియదమ్మా. ఎవ్వరు ఎన్ని అడిగినా మీరు వేరే దగ్గరికి మారుతారంటే నేను మారను. ఒక మాట ఇచ్చాను, అక్కడ కొన్ని వేలాది మంది నాతో కనెక్ట్ అయి ఉన్నారు, వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి, నా బాధ్యత. ఇది నా భావన
ఫైనల్గా మీరైతే ఇండిపెండెంట్గా పోటీ.
పక్కా. అందులో ఇండిపెండెంట్ అంటే ఇప్పుడు ఆలోచించుకోనివ్వండి, నన్ను మళ్ళీ బరిలో దింపాలనుకుంటే వాళ్ళు ప్రత్యామ్నాయం ఆలోచించుకోవాలి. హిందూపురంలోనే దిగుతాను నేను, ఇక అక్కడి నుంచి కదలను. హిందూపురం ప్రజలు వద్దనుకుంటే తప్ప ఎవరు కాదన్నా నేను అక్కడే నిలబడి తీరుతాను. గెలుస్తామా ఓడుతామా అనేది దైవం చూస్తారు, దైవం యొక్క అనుగ్రహం ఉంటుంది. ప్రజలు ఎలా ఉన్నారనేది వాళ్ళు కూడా చూపిస్తారు.
ఆల్రెడీ ఇప్పుడు సీట్ అనౌన్స్ చేసేసారు, మరి మీరు అక్కడ సీటు కావాలని పట్టుబడుతున్నారు, దాని వెనకాల ఉన్న కారణం?
అవును, నేను పట్టుబట్టట్లేదు. నేను అక్కడ దిగిన తర్వాత వాళ్ళు మార్చుకున్నారు కదా, నేను పట్టుబడ్డం కాదు. వన్ ఇయర్ నుంచి నేను చెప్పున్నాను, పొత్తులు గిత్తులు రాకముందే నేను చెప్పాను. కాబట్టి ఆ పొత్తుల్లో భాగంగా ఇవ్వాల్సిందే. వన్ ఇయర్గా పనిచేసినప్పుడు వాళ్ళు తెలుసుకోవాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తారు, ఎమ్మెల్యేగా పోటీ?
ఎంపీగా వేస్తున్నాను, ఎమ్మెల్యేగా వేస్తున్నాను. మామూలుగా వాళ్ళు ఇస్తే ఒక ఎంపీగా ఉందాం అనుకున్నాను, ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేగా కూడా లాక్కొచ్చుకున్నారు కాబట్టి ఎమ్మెల్యేగా పోటీ.